హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి ఫ్రై ఐటమ్ అయితే వస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. క్యాప్సికమ్ అంటే నచ్చదు, క్యాప్సికమ్ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. చపాతీకి, రసం, సాంబార్కి, లేదంటే ఫ్రై కలుపుకొని కూడా రైస్తో తినేయొచ్చండి. అంత టేస్టీగా ఉంటుంది. అందుకే వీడియో మిమ్మల్ని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమని చెప్పాను. ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. హాఫ్ చూసి హాఫ్ చూడకపోతే అసలు ఏమీ అర్థం కాదు. నేనైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ క్యాప్సికమ్ తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగేసి సెంటర్లో ఉన్న గింజలు కూడా తీసేసి మనకు వీడియోలో చూపిస్తున్నట్టు పీసెస్ అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా మనకు తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు కట్ చేసుకున్న క్యాప్సికమ్ని అయితే సైడ్కి పెట్టేసుకొని దీనికోసం ఫస్ట్ అయితే మనం ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. చూసారు కదా, స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని ఒక పావు స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలండి. ఈ మెంతులు అనేది మంచిగా ఫ్రై అవ్వకపోతే మనకి చేదు అనేది వచ్చేస్తాయి. నెక్స్ట్ మెంతులు ఫ్రై అవుతున్నప్పుడే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు. ఇలాగా మనం అప్పటికప్పుడు చేసుకొని మసాలా అనేది వేసుకుంటే ఫ్రైకి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. నెక్స్ట్ ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నేనైతే పెద్దవి నాలుగు వేసుకుంటున్నాను, మీరు చిన్నవైతే ఒక ఆరు అయితే వేసుకోండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక రెండు ఎండుమిర్చి ఇలా పీసెస్ కట్ చేసి వేసేసుకోవాలి. చూసారు కదా, ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మంచి అరోమా అయితే వస్తుందండి మనకైతే. ఇవే కదా అనుకోకండి, ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా వేస్తున్నాం మనం ఇందులోని. నెక్స్ట్ వచ్చి ఒక కప్పు పల్లీలండి. ఆల్రెడీ నా దగ్గర డ్రై రోస్ట్ చేసిన పల్లీలు ఉన్నాయని చెప్పేసి నేను లాస్ట్లో వేసానండి. జస్ట్ మనకు వేడెక్కితే సరిపోతాయని చెప్పేసి. మీరైతే పల్లీలు అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే టేస్ట్ అయితే బాగోదండి, మనకి పచ్చి పచ్చిగా ఉంటుంది. చూసారు కదా, పల్లీలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎండుమిర్చి, వెల్లుల్లి అనేది మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ మనం డైరెక్ట్గా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందామండి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ అయితే పట్టకూడదండి, మిక్సీ బ్లేడ్లు అయితే పాడైపోతాయి. ఇవి సైడ్కి పెట్టేసుకుందాం. చల్లగా అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చెప్తాను మీకు. ఇవి సైడ్కి పెట్టేసుకొని మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ అయితే పెట్టుకోవాలండి. బాండి పెట్టుకొని నేనైతే ఇందులో పల్లీల నూనె అయితే వేస్తున్నానండి. మనం క్యాప్సికమ్ పల్లీ మసాలా ఫ్రై అయితే చేసుకుంటున్నాం కదా, పల్లీల నూనె వేయడం టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఒక ఆరు స్పూన్ల నుంచి ఏడు స్పూన్ల నూనె అయితే వేసుకోవాలి. నూనె కూడా ఎలా హీట్ ఎక్కుతున్నప్పుడే మనం వెల్లుల్లి రబ్బులు ఒక మూడు నుంచి నాలుగు క్రష్ చేసి అయితే వేసుకోవాలండి. మనం ఆల్రెడీ మసాలాలు వేసాం కదా, ఇంకెందుకు వెల్లుల్లి అనొద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది, వెయ్యండి స్కిప్ చేయకుండా. నెక్స్ట్ ఒక స్పూన్ పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. మనకి అక్కడక్కడ పోపు దినుసులు కూడా తగులుతుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది క్యాప్సికమ్ తినరు కదండి, స్మెల్ నచ్చదని ఇలా చేస్తారంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. కొంచెం కరివేపాకు, ఫస్ట్ పోపు దినుసులు అయితే మంచిగా ఫ్రై అవ్వాలి, లేకపోతే మనకి బాగోదు.
చూసారు కదా, ఇవన్నీ ఇలా ఫ్రై అవుతున్నప్పుడే పెద్దది ఒక ఆనియన్ తీసుకొని మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పీసెస్ కట్ చేసి వేసేసుకోవాలి. ఆనియన్ మాకు నచ్చదు వద్దనుకుంటే స్కిప్ చేయండి, కానీ వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఒక లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది మంచి మంచి వీడియోస్ అవన్నీ చేయాలని. నైంటీ నైన్ పర్సెంట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే చూస్తున్నారండి మన వీడియోస్ అయితే. చూసారు కదా, ఆనియన్స్ కూడా ఎలా ఫ్రై అవుతున్నప్పుడే మనం ఆల్రెడీ కట్ చేసి సైడ్కి ఉంచుకున్నాం కదా క్యాప్సికమ్ ముక్కలు అన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఒక్కసారి మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం టు మంట స్లో మీడియం టు సిమ్లో పెట్టుకొని మనం మధ్య మధ్యలో మిక్స్ చేస్తుండాలండి. మంచిగా అయితే ఫ్రై అవుతాయి క్యాప్సికమ్ అనేది. మన క్యాప్సికమ్ కూడా మనకి చాలా తొందరగా అయితే ఫ్రై అయితే అయిపోతాయండి. చూసారు కదా, ఏంటి వీడియోస్ పెట్టట్లేదు ఎప్పుడో ఒక్కొక్కటి పెడుతున్నాను అనుకుంటున్నారు కదా, నాకు వీడియోస్ అయితే పెట్టడం అవ్వట్లేదండి. అందువల్ల షార్ట్ వీడియోస్ అయితే డైలీ పెడుతున్నాను. ఎయిట్ టు ఎయిట్ ఫిఫ్టీన్ మధ్యలో అయితే వస్తాయండి షార్ట్ వీడియోస్, చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. చూసారు కదా, క్యాప్సికమ్ కూడా మనకు మంచిగా అయితే ఫ్రై అవుతున్నాయి. క్యాప్సికంతో చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి మనము. చూసారు కదా, ఆయిల్ కూడా మనకి బయటకైతే రిలీజ్ అయిపోయింది. నెక్స్ట్ మన టేస్ట్ సరిపోయినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి, బాగుంటుంది కలర్ అనేది చూడడానికి కూడా. ఈ సాల్ట్ క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత పసుపును సారీ పసుపు సాల్ట్ వేసుకున్న తర్వాత కూడా మనం బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా మూత అయితే పెట్టొద్దండి, ఆల్రెడీ క్యాప్సికమ్ అయితే మనకు మంచిగా అయిపోయి ఫ్రై అయిపోయి ఆయిల్ కూడా సైడ్ నుంచి అయితే మనకి బయటకైతే రిలీజ్ అవుతుంది. చూసారు కదా, ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం ఆల్రెడీ మిక్సీ జార్లకి అయితే పల్లీలు అవన్నీ వేయించుకొని పెట్టుకున్నాం కదండి, ఇవి కూడా చల్లగా అయితే అయిపోయి ఇవైతే మనం మిక్సీ అయితే పట్టేసుకుందామండి. మరి ఫైన్ పౌడర్ కాకుండా ఇలా మనకి వీడియో చూపిస్తున్నట్టు చేసుకుంటే బాగుంటుందండి. మంచి అరోమా అయితే వస్తుందండి. ఇదైతే చాలా మంచి స్మెల్, అందుకే మీకు ఫ్రెష్గా చేసుకొని వేసుకోమని చెప్పాను మసాలా అనేది. అప్పుడే మనకి క్యాప్సికమ్ ఫ్రై అయితే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఈ క్యాప్సికమ్ ఫ్రై కోసం అయితే నేను చపాతీ అయితే చేస్తానండి. అంత గుమగుమలు ఆడిపోతుంది. నేను వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నాకు నోట్లో నుంచి వాటర్ అయితే వస్తుందండి. చూసారు కదా, మంచిగా అయితే క్యాప్సికమ్ అనేది ఫ్రై అయిపోయి మనం ఆల్రెడీ మిక్సీ పట్టించుకున్నాం కదా, ఈ పౌడర్ అంతా వేసేసుకోవాలండి. అందుకే మీకు పల్లి నూనె వేసుకోమని చెప్పాను, ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుందండి ఇది ఫ్రై అనేది. లేదనుకుంటే రిఫైండ్ ఆయిల్ అని వేసేసుకోవచ్చండి, కానీ ఉంటే వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా కూడా మనం మంచిగా అయితే మిక్సింగ్ చేసుకోండి. క్యాప్సికమ్కి అనేది బాగా పట్టాలి. ఇది పచ్చివాసన అనేది రాకుండా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం వేయించాము, పచ్చివాసన అనేది ఉండదండి. ఉంటే ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సమ్మర్ కదండి, ఎక్కువ మసాలాలు అంటే ఏమి వేయలేదు. చూసారు కదా, చాలా లైట్గా వేసానండి. ఆయిల్ అయితే ఎక్కువ తినద్దండి, ఆయిల్ సాల్ట్ కారం అనేది.
ఇప్పుడు ఆల్రెడీ మనం ఎండుమిర్చి వేసాం కదండి, ఇంకొంచెం కారం అయితే యాడ్ చేసుకుందాం. పిల్లలు ఉన్నారు, ఇంత కారం తినరు అనుకుంటే స్కిప్ చేయండి. మనకి పల్లీలు అనేది కమ్మదనం కదా, క్యాప్సికమ్ కూడా అంతగా అయితే ఉండదు కదండి. అందువల్ల కొంచెం కారం అయితే యాడ్ చేశానండి. కారం వేసుకున్న తర్వాత కూడా మనం బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలి. ఎక్కువగా వాటర్ అయితే తాగండి, సమ్మర్ చాలా ఎక్కువగా ఎండలు అయితే ఉన్నాయి. వీలైనంత వరకు ఇంట్లో ఉండడానికైతే ట్రై చేయండి. చూసారు కదా, మనకి గుమగుమలాడే క్యాప్సికమ్ మసాలా ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటే మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కూడా నోరు ఊరుతుందని నాకైతే అర్థమవుతుంది. మరి ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో క్యాప్సికమ్ ఉంటే ఇలా ట్రై చేయండి. క్యాప్సికమ్ కానీ లేకపోతే మార్కెట్కి వెళ్ళి క్యాప్సికమ్ తీసుకొచ్చి ఇలా మసాలా ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉందండి, అదిరిపోయిందండి. టుడే నా లంచ్ స్పెషల్ ఏంటో మీరు కూడా చూడండి. ఫస్ట్ అయితే క్యారెట్ అండి, ఈరోజు సలాడ్ వచ్చి, నెక్స్ట్ క్యాప్సికమ్ మసాలా ఫ్రై, చిక్కుడుకాయ టమాటీ కర్రీ అండి. చెప్పాను కదా చపాతీ అయితే నేను దీనికోసమే చేశానండి. నెక్స్ట్ రైస్, ఫస్ట్ ముద్దన్నంలో అవిసె గింజల పొడి అయితే వేసుకొని తింటానండి. మన వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుందండి, డైలీ వీడియోస్ చూసిన వాళ్ళకైతే. ఇవన్నిట్లో మీకు బాగా ఏదంటే ఇష్టమో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. Okay friends, bye bye.